ఆనందం, సంపద, శాంతి, శ్రేయస్సు నెలకొని లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుది. ఇంట్లో ఈ మూడు వస్తువులు ఉంటే చాలు. పరిశుభ్రత. ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో వారి ఇంటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెబుతున్నాడు చాణక్యుడు. పరిశుభ్రంగా, చక్కగా ఉన్న ఇల్లు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అందుకే ఎప్పుడూ మీ ఇల్లు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. కొందరి ఇల్లు ఎప్పుడూ చిందరవందరగా, గజిబిజీగా ఉంటుంది. ఇలాంటి ఇంటిలో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. పరిశుభ్రంగా లేకుండా చిందర వందరగా ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఎప్పుడూ రాదు. మీ ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటూ అనవసరమైన వస్తువులను తొలగించాలి. అలాగే ఇంటిలో నిత్యం దీపారాధన, ధూపం వేస్తూ ఉండాలి. సువాసనగల ధూపం వేయడం వలన ఇది ఇంటికి శ్రేయస్సును తీసుకొస్తుంది. అలాగే ఎవరి ఇంటిలోనైతే లక్ష్మీదేవికి ప్రత్యేక స్థలం కేటాయించి స్వస్తిక్ లేదా లక్ష్మీ వినాయకుడి చిత్రపటాలను ఉంచి పూజలు జరిపిస్తారో వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇటువంటి శుభ చిహ్నాలను ప్రార్థన గది లేదా ప్రధాన ద్వారం ఎదురుగా ఉంచడం వలన అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా ఇంటిలో శాంతి, శ్రేయస్సు నెలకొని లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలి అంటే తప్పకుండా ఇంటిలో పచ్చని చెట్లు ఉండాలి. ఏ ఇంటిలో అయితే ఎక్కువ మొత్తంలో పచ్చని చెట్లు ఉంటాయో ఆ ఇంట్లో నిత్యం ఆనందకర వాతావరణం ఉంటుంది. అలాగే ఇది ఇంటి శ్రేయస్సును రెట్టింపు చేస్తుంది. అంతేకాకుండా ఇంటిలో ఎప్పుడూ ఖాళీ స్థలాన్ని వదిలివేయకూడదు. దీని వలన నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ అవుతుంది. అంతేకాకుండా తప్పకుండా ఇంటిలో సరైన వెలుతురు ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంటిలోనైతే చీకటి ఎక్కువగా ఉంటుందో ఆ ఇంటిలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండటం, కుటుంబంలో నిత్యం గొడవలు జరగడం వంటి సమస్యల తలెత్తే ప్రమాదం ఉన్నది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.